మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పేదల పెన్నిధి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మల్లంపేట, బాచుపల్లి, ప్రగతినగర్, నిజాంపేట గ్రామాల మాజీ ఎంపీటీసీ, ఉప సర్పంచ్, అన్న అని పిలిస్తే అర్ధరాత్రైనా పలికే నాయకుడు కీర్తిశేషులు స్వర్గీయ కాసాని కృష్ణ ముదిరాజ్ 17వ వర్ధంతి సందర్భంగా నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో వర్ధంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు కాసాని సుధాకర్, కాసాని వీరేష్, చంద్రగిరి సతీష్, జాంగీర్, రామనర్సయ్య, వెంకటేష్, భారతి, వాణి, పద్మ. కార్యక్రమంలో పాల్గొని కృష్ణ ముదిరాజ్ వారి విగ్రహాలకు పూలమాలవేసి కాసాని కృష్ణ, కాసాని అభిమానులు, యువసేన తదితరులు పాల్గొన్నారు.
2 రోజులు, 3 రోజులు ముందుగానే వచ్చి పెద్దవాళ్ళందరూ ఏమిస్తారు మాకు, చలి పెడుతుంది ఏమిస్తారు అని, బెడ్షీట్లు ఇస్తారని ఆశగా 2-3 రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉంటారు. ఇదే ప్రతి ఇయర్ నడవాలనేసి కోరుతున్నాం. జోహార్ కృష్ణ.
అవసరం నేను నెరవేరుస్తున్నాను. ఇవి మా బాబాయ్ కాసాని జ్ఞానేశ్వర్ గారు ఈ స్థాయిలో ఉన్నాడంటే మా డాడీ కారణం. ఎందుకంటే ఆయన కాదు, ఈ కుత్బుల్లాపూర్ మండలం ఉమ్మిడి రంగారెడ్డి జిల్లాలో కాసాని కృష్ణ అంటే గుర్తుపట్టని వాళ్ళు ఉండరు. ఇప్పుడు తూల దేవేందర్ రెడ్డి కానీ, సబితా ఇంద్రారెడ్డి కానీ ఎవరైనా సరే పాత లీడర్లు ప్రతి ఒక్కరు కాసాని కృష్ణను ప్రతి ఒక్కరు గుర్తుపడతారు. ఇప్పుడు కొత్త వాళ్ళకి తెలియదు కానీ పాత వాళ్ళు ప్రతి ఒక్కరు జిల్లా ఉమ్మిడి రంగారెడ్డి జిల్లాలో ప్రతి ఒక్కరు గుర్తుపడతారు. ఆయన అడుగుజాడలను అందరూ ఉండాలని, ఎందుకంటే ఆయన లేడు ఇప్పుడు మన పబ్లిక్ మన ప్రజల్లో లేనందుకు చాలా అందరికీ లోటు మాకు ఉంది, ప్రజలందరికీ లోటు ఉంది. అందరూ బాగుండాలని కోరుకునేవాడు. Thank you.
నిద్రపోయేదో ఎప్పుడు ఎక్కడ ఉండేదో తెలియదు, కానీ ప్రజల కోసం పనిచేసిన ఏకైక నాయకుడు బాచుపల్లిలో ఉన్నాడంటే ఓన్లీ కాసాని కృష్ణన్న ముదిరాజు గారు మాత్రమే. ఎందుకంటే వారు శ్రమ పడినరు, వారి చెమట దారపోసి ఈ కాలనీలను తయారు చేసిర్రు. మా సాయినగర్కి మాత్రం వాళ్ళు ఎనలేని కృషి చేసిర్రు. ఎందుకంటే మేము నిదర్శనం వారికి. వారిని చూసుకుంటూ వారిలో కృష్ణ అన్నను చూసుకుంటూ మన సతీష్ అన్న, మన సుధాకర్ అన్నను, వీరేష్ అన్న గారిని, సతీష్ అన్న గారిని చూసుకుంటూ మేము ఫీల్ అవుతాం. ఎందుకంటే మా కృష్ణ అన్న ఉన్నాడు అనే మాకు గుర్తు వస్తుంది.